Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
Medchal జిల్లా కీసర దగ్గర జరిగినటువంటి సంఘటన ఇది. ఎవరికైనా సరే కొత్తిల్లు కట్టుకుంటే ఎంత ఆనందంగా ఉంటుంది కదా, బంధుమిత్రులు అట్లాగే పూజా కార్యక్రమాలు, దీంట్లో హడావిడిలా చాలామంది వాళ్ళ కొత్త ఇంటి గృహప్రవేశానికి సంబంధించి ఎట్లయితే కలలు కంటారో అట్లాగే అన్ని కార్యక్రమాలు కూడా వాళ్ళు ప్లాన్ చేసుకొని చేసుకుంటూ ఉంటారు. అదే క్రమంలో ఈ మధ్య కాలంలో మీకు తెలుసు కదా, కొత్త ఇల్లు కట్టినా లేకపోతే కొత్త షాపు ఓపెనింగ్ ఉన్నా మనకు ఒక పెద్ద తలకాయ నొప్పిలగ్గా తయారైనరు ఈ హిజ్రాలు. పాపం ఈ సదానందం ఎవరైతే కీసరలో కొత్త ఇల్లు కట్టుకున్నాడో ఆ ఇల్లు కట్టుకున్న వ్యక్తిని మీరు చూడండి, ఆ ఈ హిజ్రా గ్యాంగ్ వచ్చి ఎంత భయంకరంగా కొట్టింది, రక్తాలు గారేలాగా కొట్టిండ్రు అని అంటే ఎంతకు తెగించి ఇట్లాంటి పనులు చేస్తున్నారో మీరు ఒక్కసారి ఊహించుకోండి. ఇది అందరికీ నాకు తెలిసి వెరీ కామన్గా ఫేస్ చేసిన సమస్యనే. ఎందుకంటే కొత్త ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళ గృహప్రవేశం ఉంది అని అంటే మరి ఏడికెళ్ళి ఇన్ఫర్మేషన్ వస్తుందో తెలీదు, ఎక్కడికెళ్ళి ఇన్ఫర్మేషన్ వస్తుందో తెలియదు, కానీ గ్యారంటీగా గృహప్రవేశం పూజ జరిగే టైంలో వాళ్ళైతే పక్కాగా ఉంటారు. ఒక్క ఆటోనా రెండు ఆటోలల్లో వస్తారా కానీ బరాబర్ వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళ డిమాండ్లు మామూలుగా ఉండవు. ఇప్పుడు ఈ సదానందం ఎవరైతే కొత్తిల్లు కట్టుకున్నాడో ఆయన ఇంటి దగ్గరకు వచ్చి కూడా ఈ హిజ్రాలు ముగ్గురు నలుగురు వచ్చిరట. వచ్చి లక్ష డిమాండ్ చేసిరు, లక్ష రూపాయలు. ఇల్లు కట్టుకుంటే హిజ్రాలకు లక్ష రూపాయలు ఇయ్యాల. సరే ఖుషితోని ఖుషితోని వచ్చినాము ఎంతో కొంత ఇవ్వండి అనేది అడగడం వేరు, నువ్వు లక్ష ఇస్తావా లేకపోతే ఏంది నీ కథ, ఇట్లా డిమాండ్ చేసుడు కాదు, బెదిరించుడు ఒక రకంగా. ఇక నోటికొచ్చినల్లా మాట్లాడడం, తిట్లు, ఇక ఇట్లా భయంకరం అనుకోండి. ఈ సదానందం వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఉండంగానే ఒక ఆటోలో వచ్చిన ముగ్గురు నలుగురు హిజ్రాలు వాళ్ళు లక్ష రూపాయలు డిమాండ్ చేస్తే మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోరు, మేమైతే ఒక్క పైసా ఇచ్చేది లేదు మీకు, ఏదంటే అది, నేను దేనికంటే రెడీ అని అంటే తిట్టిర్రు తిట్టిర్రు అడిగిర్రు. ఆ తర్వాత ఒక్క పైసా ఇయ్యలేదు, పోయిర్రు. పొద్దున జరిగింది ఈ సంఘటన. తర్వాత సాయంత్రం పూట వీళ్ళు మొత్తం ఒక మూడు నాలుగు ఆటోలలో వచ్చిరట. వచ్చి ఒకటేసారి దాడి అన్నట్టు ఆడ బయట కొత్తిల్లు గేట్ ఉంటుంది కదా, దాన్ని మొత్తం ఫస్ట్ ధ్వంసం చేసిరు. ఏంది చప్పుడు వస్తుంది, ఏమైతుంది అని చూసే లోపలనే లోపలికి ఎంట్రీ అవ్వడం, కర్రలతోని దాడి చేయడం. ఇక భూతు పురాణం అయితే అసలు మనం మామూలు మామూలుగా కాదు, అసలు మనం వినలేము కూడా, అంత భయంకరంగా తిట్లు. తర్వాత వాళ్ళు చాలా ఘోరంగా చాలా అభ్యంతరకరంగా ప్రవర్తించిండ్రు అనేది ఇప్పుడు ఈ సదానందం ఎవరైతే బాధితులున్నాడో, పాపం హిజ్రాల దాడిలో గాయపడ్డటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండు. ఎట్లా మొత్తం తలంతా పగిలిపోయి రక్తం గారుతున్నటువంటి సిట్యువేషన్లో అంబులెన్స్ని పిలిపించి అంబులెన్స్లో ఫస్ట్ ఎయిడ్ చేపించిన తర్వాత కేసు స్వయంగా నమోదు చేయాల్సిన సిట్యువేషన్ వచ్చింది. గింత భయంకరంగా ఉంటుందా ఎక్కడైనా? అయినా ఖుషితోని ఎవరైనా సరే ఇవ్వాలి కానీ దౌర్జన్యంగా ఈ లాక్కోవడం ఏంటి? ఆ తర్వాత ఈ హిజ్రాలు ఎవరైతే ఈ గ్యాంగ్ ఏదైతే ఉంటుందో మొత్తం అన్ని ఏరియాస్లలో ఉంటారట. మరి గవర్నమెంట్ వాళ్ళకి పోలీస్ ఉద్యోగాలు ఇచ్చింది, తర్వాత ఏదో ఒక పని చేసుకోండి అని ట్రైనింగ్ కూడా ఇచ్చింది. అవన్నీ వదిలేసి మళ్ళా ఈ టార్చర్ ఏంది పబ్లిక్కి? ఇది చాలామంది అడుగుతున్నటువంటి క్వశ్చన్. దీని మీద దయచేసి దృష్టి పెట్టండి అనేది కామన్ పబ్లిక్గా చాలామంది చేస్తున్నటువంటి రిక్వెస్ట్. ఇప్పుడు షాపులు ఓపెనింగ్ ఉంటే అక్కడికి పోతారు, ఎంతో కొంత ఇక సతాయించో బామాలించో కొంతమంది ఖుషితోని ఇస్తారు కావచ్చు. కానీ వీళ్ళ డిమాండ్ చేసినంత ఇవ్వకుంటే మాత్రం వేరే లెక్క, ఇస్తే ఏమనకుండా గమ్మున పోతారు. ఇచ్చిన తర్వాత ఎవరైతే ఇచ్చిండ్రో వాళ్ళ ఫోన్ నెంబరు వాళ్ళ సిగ్నేచరు గోడ మీద పెట్టి పోతారు. అంటే ఇంకో వ్యక్తి రాకుండా ఇంకో వ్యక్తి అడగకుండా. ఇగో ఇది వాళ్ళు చేస్తున్నటువంటి దందా. ఏంది ఇది? ఎవరికైనా సరే కష్టం చేస్తేనే కదా పైసలు వచ్చేది. మీరు కూడా అర్థం చేసుకోవాలి కదా. సరే దేవుడిచ్చిన ఏమనుకుంటారు దాన్ని, ఏమంటారు, దేవుడు శపించాడనుకోండి, లేకపోతే ఇంకో ఇంకోటైనా అనుకోవచ్చు. సరే మీరు అట్లా ఉండడము మీ తప్పు అసలే కాదు, కానీ గిట్ల దాడులు చేసుడు, వేధించుడు ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక సెంటిమెంట్గా చాలామంది ఈ వీళ్ళ దీవెన ఉంటే చాలా బాగా ఎదుగుతాం, చాలా బాగా జరుగుతుంది అనేది చాలామంది భావిస్తారు. కానీ దాన్ని మంచితనంగా ఇది చేసుకోవాలి కానీ దౌర్జన్యంగా బెదిరించి ఇట్లా దాడులు చేసి ఏమొస్తుంది ఎవరికైనా? ఇప్పుడు ఆయన కొత్తింట్లోకి పోయిన తర్వాత ఇది జరిగితే ఆయన మనసులో కూడా ఏముండిపోతుంది? ఇది ఎవరైనా ఆలోచించుకోవాలి. కానీ ఇట్లా కామన్ పబ్లిక్ని వేధించేటటువంటి కొంతమంది ఏవైతే ఈ గ్యాంగ్స్ ఉన్నాయో వాటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం డెఫినెట్లీ పోలీస్ వ్యవస్థ మీద ఉంది. వాళ్ళకి ఏదో ఒక దారి చూపించే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నా సరే ఇంకా కూడా ఇవెందుకు జరగాలి? ఇది కామన్ పబ్లిక్ అడుగుతున్నటువంటి క్వశ్చన్. మరి ఎట్లా వీళ్ళ దగ్గర నుంచి రక్షణ ఎట్లా? మరి ఇప్పుడు కామన్ పబ్లిక్కి రక్షణ ఎట్లా? ఖుషీతోని వాళ్ళు ఏదో షాప్ పెట్టుకుంటారు, చాలా కష్టపడి షాప్ పెట్టుకుంటారు, తర్వాత ఏదో ఒక ఇల్లు గృహప్రవేశము ఇంకేదో చేస్తారు, పెళ్లి చేస్తారు.
ఇట్లా వచ్చి దౌర్జన్యం చేస్తూ ఉంటే మరి ఎవరికి చెప్పుకోవాలా, ఏం చెప్పుకోవాలి, ఎట్లా మరి? దీనికి మాకు సొల్యూషన్ కావాలి అని చాలామంది పబ్లిక్ అయితే అడుగుతున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కీసరలో అత్యంత దారుణంగా ఒక ఇంటి యజమాని, అంటే కొత్తగా గృహప్రవేశం చేసుకున్నటువంటి యజమాని యొక్క పరిస్థితి ఇది. ఎందుకంటే హిజ్రాలు ఎవరైతే వెళ్ళి ఆయనకు లక్ష రూపాయలు డిమాండ్ చేస్తే మేము ఇంతే ఇచ్చుకోగలుగుతాం అని చెప్పినందుకు అది నచ్చక ఆయన మీద దాడి చేస్తే ఆయన పరిస్థితి ఇది. న్యాయం ఏంటో ఇక వీడియో చూసిన వాళ్ళు, ఈయన పరిస్థితి చూసిన వాళ్ళు చెప్పాల్సిందే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.